హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మైక్లాప్ అనే రెసిపీ చేశాను. ఇది బిర్యానీ కన్నా ఎక్కువగా టేస్ట్ ఉంటుంది. మనకు పెద్ద చేప ఉంటే దాన్ని చిన్న పీసుల కింద కట్ చేసుకొని బిర్యానీ కన్నా టేస్ట్ ఉండే మైక్లాప్ ఎలా వండాలో ఈ రోజు చెప్పుకుందాం. ఎక్కువ లాగ్ చేయను, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, మంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం friends. Welcome to Amar the world. Myklap recipe తయారవడానికి కావాల్సింది ఒక చేప. మంచి చేప తీసుకోవాలి, అసలు ముళ్ళు ఉండకూడదు. మేము ఆరుగురు ఉన్నాం కాబట్టి రెండు కేజీలు ఉండే చేపను కోస్తున్నాం. చేసేది మా నాన్నే. మంచిగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేస్తాడు చూడండి. మేమైతే ఇదో వెదర్ ఇదంతా చూపించాను కదా, ఇలాంటి వెదర్లో చేస్తున్నాం. ప్రస్తుతానికి మా నాన్న కోసే విధానం చాలా బాగుంటుంది, దాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ చేప పేరు కల్లపార అంటారు. ఈ కల్లపారకి తోక దగ్గర రంపంలా ఉంటుంది అనమాట. ఆ రంపాన్ని మెయిన్ ఫస్ట్ కట్ చేసేస్తారనమాట. దాన్ని కట్ చేసాక పీసులు పీసుల కింద కట్ చేస్తున్నాడు చూడండి. పీస్ ఎంత క్లియర్గా ఎంత విజిబిలిటీతో ఉందో బాగుంది కదా. ఇలాంటి పీసులు వచ్చేటట్టుగానే ఉండాలి చేప. ఆ పీసులో అసలు ముళ్ళే ఉండదు. ఈ చేపకి ఏంటంటే ఓన్లీ సెంటర్లో మాత్రం వస్తుంది. ఇంకా నేనంటారా, ఉల్లిపాయలు, టమాటీలు, మిరగాయలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని కైమా చేయాలి, కోసేయాలన్నమాట. అవి కోస్తూ అక్కడ మా నాన్న అది చేసేస్తున్నాడు. అంటే చేప, ఆ చేప పేరు కలపారు అంటారు. ఆ కలపారు చేపను కట్ చేస్తున్నాడు. చాలా మంది ఇప్పటి వరకు కూడా చేప కట్ చేయడం రాకుండా చాలా మంది ఉంటారు కదా. మా ఏరియాలో అయితే అతి తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఫిషర్మెన్ కమ్యూనిటీలోని అందరూ చేపలు చేయాల్సిందే. ఎందుకంటే ప్రతిరోజు చేపలు తింటారు. వారం రోజుల్లో ఒక రెండు రోజులు ఒక రోజు తినరు. శనివారం, లక్షవారం ఈ రోజుల్లో తినరు. మిగతా రోజులన్నీ కుమ్ముడే. ఆడవాళ్ళు వండుతారు, మగవాళ్ళు కట్ చేస్తారు. మా ఊర్లో ప్రతి ఒక్కరూ బాయ్స్ అండ్ గర్ల్స్ వంటలు అయితే వచ్చేస్తాయి. అది అంటే వాళ్ళ ఇంటి దగ్గర లేకపోతే బాయ్స్ వండేస్తారనమాట. ఇంక నేనంటే నేను బోట్స్కి వీటికి వెళ్ళేటప్పుడు ఆ ప్రాక్టీస్ ఉంది, మనం కూడా వంటలు చేసేస్తాం. ఓకేనా, మనం కూరగాయలు కట్ చేస్తాం, ఫినిష్డ్ అయిపోయి ఇంకా నాన్న చేపలు కట్ చేస్తున్నాడు. ఆ చేపలు ఎప్పుడు అయిపోతాయని వెయిటింగ్. చూడండి ఒకసారి పీస్ చూపిస్తున్నాను. ఇదిగో పీస్ ఎలా ఉంది, పీస్ అలా ఉండాలన్నమాట. చూడడానికి కేక్ ముక్కలా ఉంది. అలా ఉంటే నేను చేసే రెసిపీకి మంచిగా అలంకరణ వస్తుంది అనమాట. అలా చేస్తా ఇప్పుడు మంచిగా అలంకరించి నీకు మైక్లో ఎలా ఉంటుందో చూపిస్తా. ఆ టేస్ట్ కూడా ఒకసారి చూడాలి మీరు. మంచిగా ఒకరోజు ఒక చేప తీసుకోండి, టూ కేజీ చేప తీసుకోండి. ఎక్కువ మంది ఉంటే త్రీ కేజీ తీసుకోండి. మంచిగా చేప తీసుకొని మంచిగా కట్ చేసుకొని నేను చేసే విధంగా మీరు కూడా మైక్లో ట్రై చేయండి. అన్ని వంటల్లానే ఈ వంటకు కూడా ఫస్ట్ ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. కంగారు పడిపోయి నీళ్ళు వేసేయగలరు. ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత పంచదార ఉప్పు వేయకుండా నార్మల్ ఉల్లిపాయలు, టమాటీలు, మిరగాయలు ఇవి ఉంటాయి కదా, ఫస్ట్ అవి వేసుకోవాలి. ఇంకా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇంకేవైనా ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రాగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా యాడ్ అవుతుంది, కుమ్ముతుంది. మనం చేసుకున్న తయారు చేసుకున్న ముక్కలు అన్నీ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే నేను ఫస్ట్ ఉల్లిపాయలు వేసాను. అలాగే మీరు చేయండి, మైక్లో టేస్ట్ ఉంటుంది. మీరు ఎక్స్ట్రాగా ఏది పడితే అది చేసేయకండి. నేను ఏంటంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటున్నాను, ఇది చేయకపోయినా పర్వాలేదు, ఆవాలు ఇవి అంటారు కదా. తర్వాత ఏంటంటే ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత నేను టమాటీలు, మిరగాయలు అవన్నీ వేసేసుకుంటున్నాను. అది మీరు ఫస్ట్లోనే వేసి తిప్పేసుకోవచ్చు, లాస్ట్లోనే వేసుకోవచ్చు. ఎందుకంటే రైస్లో కలిసిపోతే ఆ టేస్ట్ అలానే ఉంటుందిలే. ఇంక నేను అలా మిక్స్ చేసేస్తున్నాను. ఇలాంటప్పుడే ఒక్కొక్క కప్పుతో చిన్నగా ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ఉల్లిపాయలకి టమాటీకి బాగా ఉప్పు పట్టుకుని టేస్ట్ వస్తుంది అనమాట. మనం అవి పట్టుకున్నప్పుడు కూడా తినడానికి బాగుండాలి కదా ఫ్రెండ్స్. ఉల్లిపాయ ఇలాంటి రెసిపీ చేసేటప్పుడు పెద్ద పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకోవాలన్నమాట, పెద్ద పెద్ద సైజులో. ఆ సైజులో కట్ చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు ఉప్పు పట్టుకుంటే తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది కదా. వంటలు చేసే ఆడవాళ్ళు ఈ వీడియో చూసుంటే ఒకసారి కామెంట్ చేయండి. నేను నా వంట లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో, అంటే నేను ఎలా చేశానో, ఓకే బాగా చేసావా లేదా అని ఒక కాంప్లిమెంట్ ఇస్తారు కదా, ఇవ్వండి. నేనైతే సరిపోయేంత వర్ర వేసుకున్నాను. ఏంటంటే మేము ఆరుగురు ఆరుగురికి మేము ఎంత తింటాం, ఎంత వర్ర కావాలి అనేది వేసుకున్నాను. నేనైతే లెక్క పెట్టుకొని ఇలా ఇలా వేస్తా. మీరు కూడా అలాగే అలాగే వేయండి. మీ ఇంట్లో కర్రీ పెట్టేటప్పుడు ఎంత వేస్తారో దాని దానిలాగా వేయండి సేమ్. కానీ మెయిన్ కావాల్సింది ఫ్రెండ్స్ చింతపండు పులుపు మాత్రం కావాలి ఫ్రెండ్స్, అది కూడా పెట్టుకోండి. నేను వరనైతే ఇలా వేపుకుంటా ఫ్రెండ్స్. వేపుకొని చూస్తున్నారు కదా, అది గ్రేవీలా రావాలి. ఆ తర్వాత నేను కట్ చేసుకున్నది, నాన్న కట్ చేసిన ముక్కలన్నీ వేసేస్తా. ముక్కలు వేస్తే ఆ వర్ర కొంచెం పట్టుకొని ఆ టేస్ట్ అలాగా ఆ వర్ర కూడా దాంట్లోనే ఏంటంటే వేగుతుంది కదా, దాంట్లోనే కొంచెం మెత్తగా అయిపోయి మనకి వేగంగా కుక్ అయిపోయేటట్టు ఉంటుంది. కారం వేగిపోయింది, చేప ముక్కలు వేసాను, అవి కూడా లైట్గా వేగిపోయి కారం బాగానే పట్టుకుంది అనేటప్పుడు మాత్రం వాటర్ వేసుకుంటాను నేను. మనిషికి అంటే మేము ఉన్నది ఆరుగురం, ఆరుగురికి మూడు నోటాలు రైస్ సరిపోతుంది. ఆ రైస్ మూడు నోటాలు అంటే ఆరు నోటాలు కదా వాటర్ వేస్తాం. నేను ఒక నోట ఎక్స్ట్రా వేస్తాను. అలాగా ఏడు నోటాలు వేస్తా. ఏడు నోటాలు వేసిన తర్వాత ఆ వాటర్లో ఇప్పుడే సరిపోయేంత సాల్ట్ వేసుకొని కొంచెం కొదవ ఉండాలి, అంటే కొంచెం తక్కువ సాల్ట్ ఉండాలి. అదేంటంటే బాగా ఇదే ఇలాంటి రైస్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత సాల్ట్ ఎంత ఉంది ఎంత సాల్ట్ లేదు అనేది టేస్ట్ ఒకటికి రెండు సార్లు మూడు సార్లు అయినా చెక్ చేసుకొని సాల్ట్ కరెక్ట్గా వేయాలి ఫ్రెండ్స్. సాల్ట్ కొంచెం తక్కువైనా కొంచెం ఎక్కువైనా టేస్ట్ మారిపోద్ది. సాల్ట్ కరెక్ట్గా చూసుకోవాలి. మీకు అనిపించవచ్చు నేను చేసే విధానం ఎలా ఉందంటే చేపల కర్రీ పెట్టేసి దాంట్లో రైస్ వేసేస్తున్నారు ఇంతే కదా అని అనుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, పెద్దగా ఆలోచించడానికి ఏం లేదు. చేస్తే చాలా సింపుల్, చేయండి ఒకసారి ట్రై చేయండి. మంచి ఇదో బిర్యానీ అయినా సరిపోదు, అంత టేస్ట్ ఉంటుంది. అయిపోయింది, రెడీ అయిపోయింది. మరిగింది. మరిగిన తర్వాత స్లిమ్లో పెట్టేసాం. ఇదిగో ఇలాంటి బుడగలు వచ్చేటప్పుడు మాత్రం స్లిమ్లో పెట్టేయాలి. తర్వాత అలా స్లిమ్ మీద కొంచెం చిన్న మంట మీద ఆవిరి అలా వస్తుంటూ వదిలేయాలి, ఎందుకంటే కింద వాటర్ అంతా పైకి వచ్చేయాలి.
ఫస్ట్ బోని అయితే నాదే. అందరికీ మంచి మంచి పల్లెలు ఉన్నాయి, నాకు మాత్రం పెద్ద పల్లెం.
ముక్కలు
ఇదేంటంటే సపరేట్ పల్లెం అనమాట, నాది ఒక్కడిది. ఒక పల్లెం పోయింది ఫ్రెండ్స్, అందుకనే నాకు ఇలాంటి పల్లెం ఇచ్చారు మా వాళ్ళు.
వెయ్యి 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 ఏదో పట్టుకుంటాను.
ఇది ఒక దానిదిలే, అదేంటో నేను చెప్పలేను. ఇది సేమంటితో తయారు చేసింది. దీంట్లో నేను తింటున్నాను. ప్లేట్లు కూడా మా వాళ్ళు కనిపిస్తున్నాయి అక్కడ. ప్రస్తుతానికైతే దీంట్లో నేను విందు తింటా. టేస్ట్ అయితే అది మీకు చెప్పవసరం లేదు ఫ్రెండ్స్, నా చేతులతో వండాను కాబట్టి అది ఇంకా హైలైట్. దానికి ఇంకా నిమ్మకాయ, ఉల్లిపాయ యాడ్ చేసుకుంటూ పెరుగు కూడా లాస్ట్లో వేసుకోవాలి. పెరుగు పెరుగుని అంటే కింద మాడు తీసుకొని వేసుకొని పెరుగు వేసుకొని తింటూ ఉంటుంది ఫ్రెండ్స్, అది మామూలుగా ఉండదు. మైక్లాప్ టేస్టే వేరే లెవెల్. ఇంకా ముక్కలు అయితే ఇంకా ఎన్ని ముక్కలు ఉన్నా సరే ఆ రైస్తో వెళ్ళిపోతుంది. నార్మల్గా మనం వైట్ రైస్ వేసుకున్న వైట్ రైస్ సాంబార్ అన్నం తింటే కొంచెం వేసుకొని తింటాం, కానీ అదే మైక్లాప్ తింటే రెండు పల్లెలు మూడు పల్లెలు తింటాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చేసుకోండి. ఈ మైక్లాప్ ఎవరు చేసుకుంటారంటే ఎక్కువగా మా ఫిషర్మెన్ కమ్యూనిటీలో ఉండే వాళ్ళే మైక్లాప్ చేసుకుంటారు. ఎందుకంటే ఇవి మా వాళ్ళకి ఎవరు నేర్పించారు, పురాతనంగా ఎవరు నేర్పించారు. బోట్లకి వెళ్ళడం, ఫిషింగ్ బోట్లకి ఎక్కడెక్కడికి వెళ్ళడం, అక్కడెక్కడో నేర్చుకున్నారు. ఇది మీ ఇంట్లో మీరే ఎక్కడైనా చేప తీసుకొని ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నేనైతే నిజంగా చాలా ఎక్స్పెక్ట్ చేసి వీడియోస్ చేస్తున్నాను. ఆ ఎక్స్పెక్టేషన్స్కి అంత రీచ్ రావట్లేదు, అయినా పర్వాలేదు, రీచ్ వచ్చేదాకా మనం ముందుకు పరిగెడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. ఇంకా ఉంటా ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను, చూడడానికి రెడీగా ఉండండి. ఒక్క నిమిషం, గంట సింబల్ మాత్రం కొట్టారో లేదో చూసుకోండి.